మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలంలోని మార్కెట్ మాజీ కమిటీ చైర్మన్ నీలం సుహాసిని దుర్గేష్ పుట్టినరోజు సందర్భంగా వారు అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు చేసిన సేవలను మరవలేవని పలువురు వ్యక్తపరిచారు. పేదవారికి ఎల్లవెల్లా అందుబాటులో ఉంటూ అనేక సేవలను అందించారు. గత సంవత్సరం కేసముద్రంలో వరదలు రావడం వలన పలు ట్రైన్స్ రాకపోకలు ఇబ్బంది కలిగింది. అప్పుడు ఆహారం, వాటర్ బాటిళ్లు వారికి ఇవ్వాల్సిన అవసరాలను తన సొంత ఖర్చులతోనే ఐదు వేల మందికి సేవ అందించారు. పుట్టినరోజు సందర్భంగా వారి మిత్ర బృందం చిరు సత్కారం చేశారు. దాంతో పాటు అంబేద్కర్ యువజన సంఘం మండల అధ్యక్షులు వల్లందాస్ రవి, ప్రధాన కార్యదర్శి సోమారపు శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాజీ మార్కెట్ చైర్మన్ నీలం దుర్గేష్ అన్నగారి పుట్టినరోజు సందర్భంగా అన్నగారితో
కూర్చోండి అన్న, మీరు కూర్చోండి.
ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం ఇలాంటి పుట్టినరోజు జరుపుకోవాలని
ప్రతి సంవత్సరం పుట్టినరోజుకి వారు పేదలకి
ఆ, వారు పేదలకి వివిధ సేవలు అందించారు.
ఈ సంవత్సరం
ఆ, మా అన్నగారు చైర్మన్ పదవిలో ఉన్నప్పుడు రైల్వే ట్రాక్ విషయంలో చాలా ఇబ్బందులు అయితే ఆ, దాదాపు ఒక ఐదు వేల మందికి గాను
మొన్న ట్రైన్ ఆగిన వరదల విషయంలో
ఆ, వరదలు వచ్చినప్పుడు ట్రైన్ ఆగినప్పుడు ఐదు వేల మందికి ఉచితంగా అన్న సొంతంగా ఖర్చులు భరించేసి వారికి ఆ, ఆహారం కానీ వాటర్ కానీ వివిధ అన్ని రకాలుగా సేవలు అందించారు.
ఐదు వేల మంది ఆహార పొట్లాలు, పానీయాలు, మెడికల్ కిట్లు కానీ
ఈ సందర్భంగా అన్నతోని బర్త్డే సందర్భంగా చిన్న విషయం
AV NEWS కృతజ్ఞతలు.
AV NEWS అన్నగారితో మీ విషయంలో మీరు ఉన్నప్పుడు మార్కెట్ చైర్మన్ ఉన్నప్పుడు ఆ, మీరు చేసింది కానీ లేదంటే ఇప్పుడు
ప్రజలకు, రైతులకు
రైతులకు రైతులకు గిట్టుబాటు ధర ఎక్కువ వచ్చేటట్టు.
ప్రజలకు కానీ రైతులకు కానీ ఏ విధంగా చేశారు మీ మాటల్లో చెప్పండి ఒకసారి.
ఓకే.
ప్రత్యేకంగా తెలియజేసిన AV NEWS వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా ఉద్దేశం రాజకీయ అనుభవం కానీ మరియు ప్రజల సేవ చేయాలనే ఉద్దేశంతో కానీ నాకున్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను డిఫెన్స్లో పనిచేసిన కాబట్టి ఒక ఇరవై రెండు సంవత్సరాలు దేశానికి సేవ చేసిన కాబట్టి నాకేదో పాలిటిక్స్ అనే పొజిషన్ కాకుండా నాకు ఉండే ఉండేటువంటి కొన్ని కోణాలు ఏంటంటే, ఉన్నవారికి నా దగ్గర ఏం లేకున్నా కానీ వేటోళ్ళ దగ్గర నుంచి వెళ్ళి తీసుకొచ్చే గుణం నా దగ్గర ఉంటుంది కాబట్టి ఆ ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరికి పేదవారు ఎవరైనా వచ్చినా కానీ నాలో ఉన్న నా దగ్గర రూపాయి ఉన్నా కానీ దాంట్లో నుంచి ఒక తొంభై పైసలు అనేది నేను సహాయం చేసే గుణం నా దగ్గర ఉన్నది. అదొక్కటే నేను చేసుకుంటూ పోతున్నా, అదే తప్పి వేరేం లేదు. ఎవరైనా ఇప్పుడు నిన్న రేపు మొన్న రైల్వే వాళ్ళు కావచ్చు, రేపు ఇంకేదైనా జరిగినా కానీ ప్రతి ఒక్కరికి నా దగ్గర ఏది ఉన్నా కానీ ఆఖరికి అడుక్కొని తీసుకొచ్చిన పెట్టే హృదయం నా దగ్గర కలిగి ఉంటాడు తప్ప అదే తప్ప అదర్వైజ్ ఏం లేదు. ఇదే దీన్నే కొనసాగించుకుంటూ ముందుకు పోతానని, ప్రజలకు సేవ చేసుకుంటూ ముందుకు పోతానని తెలియపరుస్తున్నాను.
సేవ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానని మనవాడు కాలే.
పేద పేద ప్రజలకు సేవ చేసే సహృదయం.
కొంచెం పెడతాను, అంత తినలేను నేను.
అంతే.
మేస్త్రి మహేందర్.
One second Vishram.
Thank you thank you thank you.
ఈరోజు మాజీ మార్కెట్ చైర్మన్ నీలం దుర్గేష్ అన్నగారి పుట్టినరోజు సందర్భంగా అన్నగారితో
కూర్చోండి అన్న, మీరు కూర్చోండి.
ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం ఇలాంటి పుట్టినరోజు జరుపుకోవాలని ఆ, ఆ,
ప్రతి సంవత్సరం పుట్టినరోజుకి వారు పేదలకి
వారు పేదలకి వివిధ సేవలు అందించారు.
ఈ సంవత్సరం
ఆ, మా అన్నగారు చైర్మన్ పదవిలో ఉన్నప్పుడు రైల్వే ట్రాక్ విషయంలో చాలా ఇబ్బందులు అయితే ఆ, దాదాపు ఒక ఐదు వేల మందికి గాను
మొన్న ట్రైన్ ఆగిన వరదల విషయంలో
ఆ, వరదలు వచ్చినప్పుడు ట్రైన్ ఆగినప్పుడు ఐదు వేల మందికి ఉచితంగా అన్న సొంతంగా ఖర్చులు భరించేసి వారికి ఆ, ఆహారం కానీ వాటర్ కానీ వివిధ అన్ని రకాలుగా సేవలు అందించారు.
ఐదు వేల మంది ఆహార పొట్లాలు, పానీయాలు, మెడికల్ కిట్లు కానీ
ఈ సందర్భంగా అన్నతోని బర్త్డే సందర్భంగా చిన్న విషయం
AV NEWS కృతజ్ఞతలు
AV NEWS అన్నగారితో మీ విషయంలో మీరు ఉన్నప్పుడు మార్కెట్ చైర్మన్ ఉన్నప్పుడు ఆ, మీరు చేసింది కానీ లేదంటే ఇప్పుడు
ప్రజలకు, రైతులకు.
రైతులకు రైతులకు గిట్టుబాటు ధర ఎక్కువ వచ్చేటట్టు.
ప్రజలకు కానీ రైతులకు కానీ ఏ విధంగా చేశారు మీ మాటల్లో చెప్పండి ఒకసారి.
ఓకే.
ప్రత్యేకంగా తెలియజేసిన AV NEWS వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా ఉద్దేశం రాజకీయ అనుభవం కానీ మరియు ప్రజల సేవ చేయాలనే ఉద్దేశంతో కానీ నాకున్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేను డిఫెన్స్లో పనిచేసిన కాబట్టి ఒక ఇరవై రెండు సంవత్సరాలు దేశానికి సేవ చేసిన కాబట్టి నాకేదో పాలిటిక్స్ అనే పొజిషన్ కాకుండా నాకు ఉండే ఉండేటువంటి కొన్ని కోణాలు ఏంటంటే ఉన్నవారికి నా దగ్గర ఏం లేకున్నా కానీ వేటోళ్ళ దగ్గర నుంచి వెళ్ళి తీసుకొచ్చే గుణం నా దగ్గర ఉంటుంది కాబట్టి ఆ ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరికి పేదవారు ఎవరైనా వచ్చినా కానీ నాలో ఉన్న నా దగ్గర రూపాయి ఉన్నా కానీ దాంట్లో నుంచి ఒక తొంభై పైసలు అనేది నేను సహాయం చేసే గుణం నా దగ్గర ఉన్నది. అది ఒక్కటే నేను చేసుకుంటూ పోతున్నా, అదే తప్పి వేరేం లేదు. ఎవరైనా ఇప్పుడు నిన్న రేపు మొన్న రైల్వే వాళ్ళు కావచ్చు, రేపు ఇంకేదైనా జరిగినా కానీ ప్రతి ఒక్కరికి నా దగ్గర ఏది ఉన్నా కానీ ఆఖరికి అడుక్కొని తీసుకొచ్చిన పెట్టే హృదయం నా దగ్గర కలిగి ఉంటాట తప్ప అదే తప్ప అదర్వైజ్ ఏం లేదు. ఇదే దీన్నే కొనసాగించుకుంటూ ముందుకు పోతానని, ప్రజలకు సేవ చేసుకుంటూ ముందుకు పోతానని తెలియపరుస్తున్నాను.
సేవ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటానని మనవాడు కాలే.
ఆ, పేద పేద ప్రజలకు సేవ చేసే సహృదయం.
కొంచెం పెడతాను, అంత తినలేను నేను.
అంతే
మేస్త్రి మహేందర్.
One second విషయం.
Thank you, thank you తమ్ముడు.